Hello friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ టు సబ్స్క్రైబ్. ఈరోజు మన ఛానల్లో 30 days challenge kids స్నాక్స్లో French fries చూపిస్తున్నాను. చాలా టేస్టీ యమ్మీ స్నాక్. ముందుగా సగ్గుబియ్యం నానబెట్టుకుంటే మనకి 5 నిమిషాల్లో రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. సాస్తో తీసుకుంటే ఇంకా బాగుంటుంది. ముందుగా నేను ఒక కప్పు సగ్గు బియ్యాన్ని తీసుకొని నానబెట్టుకుంటున్నాను. 2 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నానబెట్టుకున్న తర్వాత ఈ సగ్గు బియ్యం బాగా సాఫ్ట్గా అయిపోతుంది. ఈ నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేరే బౌల్లోకి వేసుకుని చేత్తో ఈ విధంగా స్మాష్ చేయాల్సి ఉంటుంది. మరీ పేస్ట్ లాగా కాకుండా ఊరికే స్మాష్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా స్మాష్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులోకి నేను బాయిల్ చేసి స్మాష్ చేసిన 2 పొటాటోస్ని యాడ్ చేస్తున్నాను. బంగాళదుంపలు బాగా స్మాష్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా స్మాష్ చేసుకుని ముందుగా మనం ఏదైతే సగ్గుబియ్యం స్మాష్ చేసి పెట్టుకున్నామో అందులోకి ఈ బంగాళదుంపని వేసుకుందాం. బంగాళదుంప వేసుకుని సగ్గుబియ్యంలో బాగా కలిపేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఏ విధంగా కలుపుకోవాలంటే మనం చేతికి పట్టుకుంటే చేతిలోకి తీసుకున్నప్పుడు పిండి ముద్దలాగా అవ్వాలి, ఆ విధంగా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. చాలా టేస్టీ స్నాక్, ఈజీ స్నాక్ కూడా. కొద్దిగా మిరియాల పొడి, కారానికి కొన్ని పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒకవేళ మీరు పిల్లల కోసం కాబట్టి వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తిన్నారు. సాస్తో అయితే సూపర్గా ఉంది. ఈ విధంగా కలిపేసుకొని మనం ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇది మనకి చేతికి అంటుకోకుండా రావాలి అనుకుంటే మీరు ఒకవేళ ఫస్ట్ టైం ట్రై చేస్తే కొద్దిగా బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఈ స్నాక్ నాకు అలవాటే కాబట్టి నేను ఇక్కడ బియ్యం పిండి ఏం వేయలేదు, అలాగే చూపిస్తాను. ఈ విధంగా చేత్తో నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయాల్సి ఉంటుంది. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుందాము. ఈ ఫ్రైస్ మనం ఏదైతే చేసి పెట్టుకున్నామో అది కొద్దిసేపు ఆరిన తర్వాత మీరు వేసుకోవాలనుకుంటే కూడా వేసుకోవచ్చు, అప్పుడు విరిగిపోకుండా వస్తాయి.
నేను అప్పటికప్పుడే వేసి చూపిస్తున్నాను. హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్లో హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం చేసి పెట్టుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నిటినీ కూడా వేయించుకొని పక్కకు తీసేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ క్రిస్పీ. మీకు వీడియోలోనే చాలా క్రిస్పీగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. మరెందుకు ఆలస్యం, ట్రై చేసి చూడండి. ఎంతో ఈజీ స్నాక్. మన ఛానల్లో 30 డేస్ ఛాలెంజ్ రోజు ఒక స్నాక్ ఉంది పిల్లల కోసం. ఆ ప్లేలిస్ట్ని విజిట్ చేయండి. Thank you for watching.